Welcome back to our channel. Friends, మనకైతే ఈరోజు కొన్ని న్యూస్ పేపర్లో మళ్ళీ VRO, VRA విషయాలు అయితే బయటకు వచ్చినాయి. చాలామంది మన ఛానల్ చూస్తున్న ప్రతి వ్యూవర్, ప్రతి కాంపిటేటివ్ ఫీల్డ్లో చదవడానికి, ఉద్యోగాలు సాధించడానికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఉద్యోగాల కోసం, చాలామంది నా యొక్క ఛానల్లో ప్రతి వీడియో కింద అడుగుతూ ఉన్నారు, జూనియర్ రెవెన్యూ ఆఫీసర్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందన్న, అలాగే VRO notification ఎప్పుడు వస్తుందన్న, నోటిఫికేషన్ సిలబస్ ఏముంటుంది, నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు, ఎన్ని పోస్టులు ఉండవచ్చు అని ప్రతి రోజు ప్రతి వీడియో కింద ఇదే కామెంట్ రిపీటెడ్గా వస్తూ ఉంటుంది. అయితే ఈ వీడియోను మీరు మొదటి నుండి చివరి వరకు చూసినట్లయితే మీకు ఈ నోటిఫికేషన్ VRO, VRA సంబంధిత నోటిఫికేషన్ల మీద మీకు ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మీకు దొరుకుతుంది. ఓకే, మొదటిగా ఛానల్ వచ్చిన వాళ్ళైతే లైక్ చేసి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మనకు ఈరోజు మన రెవెన్యూ మినిస్టర్ ఎవరైతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారో వారు సాక్షికి ఒక ఇంటర్వ్యూ అయితే ఇచ్చినారు. ఆ ఇంటర్వ్యూలో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, ఈ డిసెంబర్ 9కి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఈ డిసెంబర్ 9కి స్టార్ట్ అయ్యే తెలంగాణ అసెంబ్లీ సమావేశాలలో మేము రెవెన్యూ చట్టాలను సంస్కరణలు చేయబోతున్నాం, ధరణిలో సమూలమైన మార్పులు తేబోతున్నాం. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీలో ఈ రెవెన్యూలో ఏదైతే VRO, VRA ఉద్యోగాలు ఉన్నాయో వాటిని పూర్తిగా అసెంబ్లీ సాక్షిగా ఆ యొక్క ఉద్యోగాలను రద్దు చేసి అప్పటి కాలంలో ఉన్న VRO, VRA ఉద్యోగులను ఇతర డిపార్ట్మెంట్లలో ఉండే ఇతర శాఖలలో వాళ్ళని సర్దుబాటు చేసినాడు. అప్పుడు అంతటితోని 2020వ సంవత్సరంలో VRA వ్యవస్థ అనేది మొత్తం రద్దు అయిపోయింది. ఇప్పుడున్న ప్రస్తుత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి రెవెన్యూ చట్టాలపైన సంస్కరణలు చేయాలి అనే ఉద్దేశంతో రెవెన్యూ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇప్పుడు రెవెన్యూలో ROR కొత్త చట్టం రాబోతుంది. ROR అంటే మీకు తెలుసు, రికార్డ్స్ ఆఫ్ రైట్స్. ఈ రికార్డ్స్ ఆఫ్ రైట్స్ ప్రకారము ఖచ్చితంగా రెవెన్యూలో VRO, VRA సిస్టాన్ని మళ్ళీ తీసుకురాబోతున్నారు. VRO, VRA ఉద్యోగులను అనే ఈ యొక్క సిస్టమ్ను మళ్ళీ ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నారు. అయితే మన రెవెన్యూ మినిస్టర్ ఏమంటున్నాడంటే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, తెలంగాణలో 10,500 గ్రామాలు ఉన్నాయి. ఈ 10,500 గ్రామాలలో ప్రతి గ్రామానికి ఒక VRAను నియమిస్తామంటున్నారు. VRAను ప్రతి గ్రామానికి నియమిస్తున్నాం అంటున్నారంటే ఇప్పుడు చాలామంది వీడియో చూస్తున్న వాళ్ళు ఏమంటున్నారంటే, అవి పాత VROలు చేసిన వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు వేరే వేరే డిపార్ట్మెంట్లో ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకొచ్చి ఈ డిపార్ట్మెంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో తీసుకుంటున్నారు, నువ్వు మళ్ళీ లేనిపోని ఫేక్ న్యూస్ చేయకు అని చెప్పేసి చాలామంది అపర మేధావులు వచ్చి నా వీడియో కింద కామెంట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ వీడియోకి కూడా అపర మేధావులు వస్తారు, కామెంట్ చేస్తారు. నేను అపర మేధావులకు చెప్పేది ఏంటంటే, అపర మేధావులారా, మనకి ఇలా పేపర్ల క్లారిటీగా ఇచ్చిండు ఏమని, 10,500తోని ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమిస్తాం అన్నాడు. మరి ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమించాలంటే ఆయన ఏం ఆలోచిస్తుండు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు? మాతృ సంస్థకి ఇంతకుముందు ఏదైతే మేము వేరే వేరే డిపార్ట్మెంట్లలో ఉన్న విఆర్వేలు వేరే శాఖల్లో వాళ్ళు సర్దుబాటు చేసినారో వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ సొంత రెవెన్యూ శాఖలకు తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నామని చెప్పిండా? చెప్పలే కదా. ఆయన ఏమంటాడు, ఖచ్చితంగా 2018లో విఆర్ఏ నోటిఫికేషన్ ద్వారా ఎవరైతే రిక్రూట్మెంట్ 3000 మంది అయినారో వాళ్ళందరినీ తీసుకొచ్చి రెవెన్యూలో విఆర్ఏగా సెట్ చేస్తాడంట. మిగతా వారు కొంతమంది గ్రామీణ ప్రాంతాలలో అప్పుడున్న రెవెన్యూ చట్టాల ప్రకారం ఎల మనిషితనము ఆ విధంగా నేరేడుతనం చేసిన వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలకి కొంతమందికి వారసత్వ ఉద్యోగాలు ఇస్తే వాళ్ళకు 7th క్లాస్తోనో 10th క్లాస్తోనో విఆర్ఏలు విఆర్ఏలు ఇచ్చినారు. విఆర్ఏలు విఆర్ఓలు ఇచ్చినప్పుడు ఇప్పుడు దీని యొక్క క్వాలిఫికేషన్ పెరిగింది. డిగ్రీ చేసినారు విఆర్ఓకు, విఆర్ఏకు ఇంటర్మీడియట్ చేసినారు. మరి క్వాలిఫికేషన్ లేని వాళ్లకు మేము క్వాలిఫికేషన్ ఉన్న వాళ్లకు అవకాశం కల్పిస్తానని మొన్న మాట్లాడినాడు. ఇప్పుడు ఏమంటున్నాడు, ప్రతి గ్రామానికి మేము ఒక విఆర్ఏను నియమిస్తాము అంటున్నారు. అంటే ఇప్పుడు 10,000 మంది సిద్ధంగా ఉన్నారా? పాత విఆర్ఏలు లేరు, కొంతమందికి అర్హతలు లేవు, కొంతమంది మొత్తం టోటల్గా రిటైర్మెంట్ అయిపోయినారు. ఇంకా కొంతమంది ఉన్న వాళ్ళు ఏదైతే 3000 మంది ఉన్నారో వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, వాళ్ళని తీసుకుంటారా లేకపోతే కొత్త నోటిఫికేషన్ ఇస్తుందా అనేది ప్రభుత్వం ఆలోచించే విషయం అది. ఇంకా దాని మీద ఎలాంటిది కూడా నిర్ణయం తీసుకోలేదు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒకటే మాట అన్నారు, మళ్ళీ మేము విఆర్ఏ VRO సిస్టమ్ను తీసుకొస్తున్నాము, ఈ ఆర్ఓఆర్ చట్టాన్ని మేము ఈ అసెంబ్లీ సమావేశాలు సవరించిన ఎమ్మటే, అంటే ఈ చట్టాన్ని సవరిస్తే విఆర్ఏ VRO సిస్టమ్ అనేది ఇంప్లిమెంట్ అవుతుంది. ఈ యొక్క ఆర్ఓఆర్ చట్టంతోనే విఆర్ఏ VRO ఉద్యోగాలు ముడిపడి ఉన్నాయి. అంటే రద్దు చేసినాడు కదా కేసీఆర్, కేసీఆర్ రద్దు చేసిన ఉద్యోగాలు ఆర్ఓఆర్ చట్టంలో మళ్ళీ ఇంప్లిమెంటేషన్ చేస్తారు, మాకు ఈ స్థాయి ఉద్యోగులు కావాలని. అప్పుడు చట్టం అసెంబ్లీ ఆమోదిస్తుంది, ఆమోదించగానే VRO VRA system అనేది అమల్లోకి వస్తుంది. కాబట్టి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏమంటున్నారు, 10,000 ఖచ్చితంగా ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ ఆఫీసర్ను పెడతాము, విఆర్ఏను పెడతాము, రెవెన్యూ ఆఫీసర్ అసిస్టెంట్గా విఆర్ఏ వచ్చేసి విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ ఆయనను కూడా పెడతాము అని చెప్పేసి మాట్లాడుతున్నారు. దీన్ని బట్టి ఆయన ఏమంటున్నాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సంక్రాంతి వరకు, సంక్రాంతి ఎప్పుడున్నది మనకు జనవరి 13, 14, 15 రోజుల్లో వస్తుంది. 13 భోగి, 14 ఇంకా కనుమన సంక్రాంతి ఇట్లా ఉంటుంది కదా. ఆ 14 ఆగస్టు సారీ జనవరి 15, 16 తారీఖు వరకు ఖచ్చితంగా మనకు VRO, VRA వాళ్ళను ప్రతి గ్రామానికి ఒక్కరిని నియమిస్తా అని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే క్లారిటీగా చెప్పినారు. మరి మంత్రి చెప్పిన తర్వాత మంత్రి మాట తిరిగి ఉంటుందా? ఆయన ఆలోచన చేస్తుండు ఖచ్చితంగా. ఏమైనా ఆలోచన చేస్తుండు, ఖచ్చితంగా VRA VROని తీసుకొచ్చుకుంటాము, ఎంతమంది ఉన్నారో వాళ్ళ పాత వాళ్ళందరినీ సెట్ చేసుకొని కొత్త వారిని ఎట్లా తీసుకోవాలి, దాని విధి విధానాలు ఏంది, నోటిఫికేషన్ ఇవ్వాలా, నోటిఫికేషన్ ఇస్తే ఏ క్వాలిఫికేషన్ పెట్టాలి, క్వాలిఫికేషన్ పెడితే పాత సిలబస్నే పెట్టాలా కొత్త సిలబస్ని పెట్టాలా అనేది ఒక సిలబస్ కూడా ఈ మన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళే సిలబస్ కమిటీని వేసుకుంటారు. ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకు రిక్రూట్మెంట్ ఉంటే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళే దాని మీద ఫోకస్ చేస్తారు. ఇది రెవెన్యూ ఉద్యోగాలు కాబట్టి దీని భూ పరిపాలన శాఖ వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటుంది. ఎట్లా రిక్రూట్మెంట్ చేసుకోవాలి ఏందని CCLA అంటారు దాన్ని, దాని యొక్క అండర్లో ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా మరొకసారి చెప్తున్నా, VRO VRA మీద పూర్తి అవగాహన ఆ నోటిఫికేషన్ పైన మనకు సంక్రాంతి 2025 ఇయర్లోని జనవరి సంక్రాంతి పండుగ వరకు ఖచ్చితంగా దాని మీద మనందరికీ ఒక క్లారిటీ అయితే గవర్నమెంట్ ఇవ్వబోతుంది. అప్పటి వరకు అయితే అందరూ వెయిట్ చేయండి. మళ్ళీ నేను చెప్తున్నాను, మళ్ళీ నాకు వీడియో కింద పాత వాళ్ళ కోసమే అది, కొత్త వాళ్ళకన్నా హోప్స్ పెంచకు, నువ్వు మాట్లాడకనకు. ఎందుకనంటే నేను న్యూస్ పేపర్లో అదేవిధంగా మంత్రి గారి ఇంటర్వ్యూలో మంత్రి గారు ఏం మాట్లాడినారో విషయాలే నేను చెప్తున్నా. నా సొంత విషయాలు ఇలా కొత్తది ఒక్కటి కూడా నేను యాడ్ చేయలే, నా సొంత విషయాలు ఒక్కటి కూడా యాడ్ చేయలే. ఇదంతా కూడా నేను గవర్నమెంట్కి వెళ్ళి వచ్చిన ఇన్ఫర్మేషనే మీకు చెప్తున్నా, మంత్రి గారు ఇచ్చిన ఇన్ఫర్మేషనే మీకు చెప్తున్నా. మంత్రి గారే అంటున్నారు ROR బిల్లును ఖచ్చితంగా మేము సవరించుకొని దాంట్లోనే VRA VRO ఉద్యోగులను ఇంప్లిమెంటేషన్ సంబంధించిన దాన్ని కూడా పొందుపరిచి దాన్ని ఆమోదించుకొని ఖచ్చితంగా గ్రామాల్లో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక VRO, ఒక VRAను ప్రతి గ్రామంలో 10,000 గ్రామాల పైన ఉన్నాయి. ఆ 10,000 గ్రామాలకు ప్రతి ఒక్క VRO సంక్రాంతి వరకు ఖచ్చితంగా వాళ్ళందరినీ మేము నియమిస్తామని చెప్పేసి మాట్లాడినారు. మంత్రి గారే మాట్లాడిన తర్వాత ఇక రెవెన్యూ బిల్లు మీద మాట్లాడిన తర్వాత చాలామందికి హోప్స్ అయితే వచ్చినాయి. ఖచ్చితంగా VRO మంచి నోటిఫికేషన్ రాబోతుంది, అది ఖచ్చితంగా వస్తుంది. దాని యొక్క సిలబస్ విధానాలు ఏంటిది అనేది మనం ఇంకొక 1 మంత్ వెయిట్ చేస్తాం తప్ప మన దాని మీద పూర్తి ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే మనకు దొరకదు. ఒక 1 మంత్ తర్వాత దాని మీద పూర్తి డీటెయిల్స్ అనేది మనకు అందుబాటులోకి వచ్చే అవకాశం అవుతున్నది. ఓకే, ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ చెప్తున్నాను, చాలామందికి 2025 జాబ్ క్యాలెండర్లో ఇప్పటికే 16,000 ఉద్యోగాలు ప్రభుత్వం అన్నది గుర్తించింది. ఈ 16,000 ఉద్యోగాలలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 కూడా ఉంది. దాంట్లోనే DSC కూడా ఉంది, దాంట్లోనే బీట్ ఆఫీసర్స్ ఉంది, కానిస్టేబుల్స్ ఉంది, SI notification కూడా ఉంది. సో దాంట్లోనే హెల్త్ సంబంధించిన స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు కూడా కొన్ని భర్తీ చేస్తామని చెప్పినారు. సో చాలా ఉద్యోగాలు అయితే ఉన్నాయి మిత్రులారా, మీరు టైం వేస్ట్ చేసుకోకండి, టైం వృధా చేసుకోకండి. ఇప్పుడు నా సమయం మీరు మీ చేతిలోకి తీసుకొని ఇప్పటికెళ్ళి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా కానీ మీరు 2025 జాబ్ క్యాలెండర్ ఫిబ్రవరి మార్చి వరకు చాలా సిలబస్ కవర్ చేసిన వాళ్ళు అవుతారు, చాలా సిలబస్ కంప్లీట్ అయిపోతే మీకు అందరికంటే ముందు స్థాయిలో ఉద్యోగం సాధించడానికి అవకాశాలు అధికంగా ఉంటాయి. ఎందుకంటే సిలబస్ ఎవరు కవర్ చేయకుండా నెగ్లెక్ట్ చేస్తారో వాళ్ళు నోటిఫికేషన్ పడేసరికి అందరికంటే వెనుకబడి ఉంటారు. ప్రిపరేషన్లో అందరికంటే వెనుకబడి మీరు ఉంటే మీకు ఉద్యోగం రావడానికి అవకాశం చాలా తక్కువ స్కోప్ ఉంటుంది. అందుకని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఉద్యోగం సాధించాలంటే నోటిఫికేషన్ వచ్చేంత వరకు వెయిట్ చేయొద్దు. నోటిఫికేషన్ రాకముందే బుక్స్ పట్టుకొని మనం ఖచ్చితంగా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోవాలి. ప్రిపరేషన్ వెళ్ళే ముందు నువ్వు ఏం చేయాలంటే నీకు మ్యాథ్స్, ఇంగ్లీషు లాంటి వాటిలో నువ్వు వెనుకబడి ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు వీటి మీద ప్రాక్టీస్ చేయాలి. ప్రతి ఎగ్జామ్లో నేను చెప్తున్నాను, మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ కలిపి జిఎస్లో 50 మార్కులు వస్తున్నాయి. ఆ 50 మార్కులో నువ్వు మ్యాక్సిమము ఒక 35-40 మార్కులు సాధించుకుంటే నువ్వు ఇతరుల అభ్యర్థుల కంటే ముందు స్థాయిలో ఉంటావు. కరెంట్ అఫైర్స్ ప్రతిరోజు నువ్వు ఏదో ఒక న్యూస్ పేపర్ అయితే ఫాలో అవ్వాలి. కరెంట్ అఫైర్స్ సింహభాగంగా ఉంటుంది మొదటి పేపర్లో, అంటే ఎక్కువ మార్కులు వస్తాయి. దాంట్లో 35 నుండి 40 వరకు కవర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మీరు ఏది చదివినా ఏం చేసినా ప్రతిరోజు స్పోర్ట్స్ ఒకటి చూసుకోవాలి. ఖచ్చితంగా ప్రతిరోజు వచ్చే అవార్డ్స్ను, ఇంటర్నేషనల్ ఈవెంట్స్ను ఖచ్చితంగా చూస్తూ ఫాలో అవుతూ ఉండాలి. ఇవి మీరు కనుక చేసినట్టయితే ఖచ్చితంగా మీరు అందరికంటే ముందుండే అవకాశం ఉంటుంది ఉద్యోగంలో, మెరిట్లో. మీ ముందు మీ పక్కన మీ చుట్టుప్రక్కల వచ్చిన మీ ఫ్రెండ్స్కి ఎంతోమందికి ఉద్యోగాలు వచ్చినాయి. గ్రూప్ 4లో వచ్చినాయి, డిఎస్సిలో వచ్చినాయి, అదేవిధంగా జేఎల్లో వచ్చినాయి, హాస్టల్ వెల్ఫేర్లో వచ్చినాయి. చాలా పోస్టులలో మన ఫ్రెండ్స్ అందరికి కూడా ఉద్యోగాలు వచ్చినాయి. సో వాళ్ళతో పోల్చుకున్నప్పుడు మనకి ఇంత షైనెస్ అనిపిస్తుంది. ఎందుకంటే అందరికీ ఉద్యోగాలు వస్తున్నాయి, నాకెందుకు ఉద్యోగాలు వస్తున్నాయి అనుకోవచ్చు. మీరు ఎక్కడ కూడా షైనెస్కు ఫీల్ కాకండి. వాళ్ళు ఎందుకు సాధించినారు, మనం ఎందుకు సాధిస్తలేం అనేది ఒక సెల్ఫ్, మీలో మీరు ఒక సెల్ఫ్ అనాలసిస్ చేసుకోండి. అనాలసిస్ చేసుకున్నప్పుడు చాలా పొరపాట్లు ఏం చేస్తున్నారో ఆ పొరపాట్లు మీరు గుర్తించగలుగుతారు. ఆ పొరపాట్లు మీరు గుర్తించగలిగినప్పుడు ఆ పొరపాట్లు మరొకసారి చేయకుండా ఉండాలంటే మీరు మళ్ళీ ప్రిపరేషన్ అనేది స్ట్రాంగ్ చేయాల్సి ఉంటుంది. ఆ స్ట్రాంగ్ ప్రిపరేషన్ ఎక్కడైతే మీకు ఉంటుందో అక్కడ ఖచ్చితంగా మీరు సక్సెస్ సాధించే అవకాశం బాగుంటుంది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనండి, చాలామందికి మరొకసారి చెప్తున్నా, గ్రూప్ 2 పైన నిన్నటి రోజున గ్రూప్ 2 నోటిఫికేషన్ ఉంది కదా మనకు 2022 నోటిఫికేషన్ పైన. అదే రోజున అంటే డిసెంబర్ 15, 16 తారీఖులనే ఇతర ఎగ్జామ్స్ ఉన్నాయని కూడా చాలామంది కోర్టుకి ఎక్కడం జరిగింది. కోర్టుకి ఎక్కి ఈ గ్రూప్ 2 ఎగ్జామ్ను ఆపాలి, ఆపి కొన్ని రోజులు అంటే డేట్స్ తర్వాత అడ్జస్ట్ చేసుకోండి, మాకు అదే రోజు ఆర్ఆర్బి ఎగ్జామ్స్ ఇంకా వేరే ఎగ్జామ్స్ ఉన్నాయని వాళ్ళు కోర్టుకు వెళ్ళి అప్పీల్ చేయడం జరిగింది. అప్పీల్ చేస్తే వాళ్ళు అప్పీల్ చేసిన ఆ యొక్క పిటిషన్ చాలా తప్పులు తడకగా, సాంకేతిక కారణాలు, దాంట్లో డీటెయిల్స్ ఇన్ డీటెయిల్స్గా ఉన్నాయి. ఇన్ డీటెయిల్స్గా ఉన్న కారణంగా దాన్ని వాళ్ళు ఏం చేసినారు, మళ్ళీ మీరు తిరిగి పిటిషన్ వేయండి, దాంట్లో అన్ని తప్పులు తడకలుగా ఉన్నాయని చెప్పినప్పుడు వాళ్ళు ఈ రోజు మళ్ళీ పిటిషన్ వేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు వాళ్ళు పిటిషన్ కేసులో వేసిన, కోర్టులో వేసినట్టయితే గ్రూప్ 2 పైన కేసు పడుతుంది. ఆ కేసు పడితే రేపు హియరింగ్ వస్తుంది. రేపు హియరింగ్ వస్తే మరి గౌరవ కోర్టు వారు మరి Group 2 ఎగ్జామ్ను పోస్ట్పోన్ చేస్తారా, లేకపోతే పరీక్షను ఆపుతారా, లేకపోతే పరీక్ష నిర్వహించుకోవడానికి హియరింగ్ ఇస్తారా అనేది మనం వెయిట్ చేయాలి. ఏదేమైనా కానీ సీరియస్గా చదివే గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ అయితే డిస్టర్బ్ కాకండి, ఏం కాదు. ఎగ్జామ్స్ అయితే కరెక్ట్ ఇన్ టైంలో జరుగుతాయి. నాకైతే హోప్ ఉంది, గవర్నమెంట్ కూడా హోప్ ఉంది. అదేవిధంగా హియరింగ్ కూడా ఖచ్చితంగా గ్రూప్ 2 అభ్యర్థుల పక్షానే వస్తుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాను. ఓకే, ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ చెప్తున్నాను, VRO VRA గురించి పూర్తి డీటెయిల్స్ మనకు సంక్రాంతి వరకు ఖచ్చితంగా వస్తాయి. సంక్రాంతి వరకు ప్రతి రెవెన్యూ విలేజ్కి ఒక VRO VRA నేను పెడతానని చెప్పేసి మంత్రి గారు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అన్నారు. దానిపైన బ్రీఫ్ నోటిఫికేషన్ అయితే, బ్రీఫ్ డీటెయిల్స్ అయితే మనకు 2025లో జనవరి వరకు అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంతవరకు ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much.